Welcome to iDream, it's me Anusha Komal. Nageswararao garu, general question ఒకటి.
హ్మ్. హ్మ్.
బాగా సక్సెస్ అయిపోయి అన్నీ అచీవ్ చేసిన వాళ్ళని చూసినప్పుడు
హ్మ్. అవునమ్మా.
వేరే వాళ్ళని కంపేర్ చేసి చూస్తే వాడి దగ్గర ఉన్నది ఏంటి, నా దగ్గర లేనిది ఏంటి అన్న క్వశ్చన్ కామన్గా వస్తుంది.
హ్మ్. ఓకే. అవును.
నేనేం అడుగుతానంటే వాడికి అదే బాడీ ఉంది, అదే మైండ్ సెట్ ఉంది, మేబీ ఏమన్నా అంటే కింద నుండి పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, తాతలు తండ్రులు ఆస్తులు లేకుండా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అది ఎప్పుడు ఎప్పుడు నిలబడదు. వాళ్ళ దగ్గర తెలివి లేకుండా ఉండదు. పోతుంది.
అవును.
హ్మ్.
సో మనకి లేనిదేంటి, వాళ్ళకున్నది ఏంటి?
హ్మ్.
అదే బ్రెయిన్, అదే బాడీ, అదే అవకాశం కదా, మనం ఎక్కడ ఫెయిల్ అవుతాం?
హ్మ్. Okay, good, extraordinary. ఈ వీడియో మన టాక్ విన్న వాళ్ళు కోట్లు సంపాదిస్తారమ్మా. ఓకే,
సూపర్, ఇది అందరికి ఉపయోగపడితే చాలు.
ఫస్ట్ ఒక మనిషి ముందుకెళ్ళాలంటే దేంట్లో కానీ ఫస్ట్ మాట మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా. మాట ఇస్తే మాట మీద ఉండాలి.
ఓకే.
మాట అనేది ఎంత అద్భుతమైన విషయం అంటే, ఫస్ట్ నేను మీతో ఇట్లా మాట్లాడుతున్నాను. ఈ మాట్లాడే ముందు ఈ మాట ఎక్కడి నుంచి పుట్టింది? మైండ్లో పుట్టింది.
అవును.
మైండ్లో పుట్టిన తర్వాత నా మైండ్ ఏం చేస్తుంది? Instructing my lungs to pump the air. ఏం చేస్తుంది? నా లంగ్స్ అంటే నా యొక్క శ్వాస కొంచెం గాలి పంపిస్తుంది. ఎందుకు నేను మాట్లాడాలి కదా, గాలి ఎక్కడికి వచ్చి తగులుతుంది? వోకల్ కార్డ్స్, స్వరపేటిక. ఇందులో శబ్దం మాత్రమే పుడుతుంది, మాటలు పుట్టవు.
ఓకే.
ఆ శబ్దం నోట్లోకి వస్తుంది. నోట్లో నాలిక మాట ప్రకారం తిరుగుతుంది. క, బ, ర, మ, ల, వ ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి? తిరుగుతూ వస్తుంది. ఈ మా ఇలాంటి పదాలు, ఇలాంటి అక్షరాలన్నీ పదాలుగా మారి లోపల పదం పుడుతుంది. ఎంత ఫాస్ట్ అమ్మా, చాలా ఫాస్ట్.
అవును అవును.
సెకండ్లో, మిల్లీ సెకండ్లో, మిల్లీ సెకండ్లో పుడుతుంది మాటలు. ఆ మాట బయటకు వస్తుంది. అంటే ఫస్ట్ మైండ్ నుంచి గాలి, గాలి బయటకు మాటగా వచ్చింది. ఈ మాట బయటకు వచ్చిన తర్వాత ఈ మాట మీద ఉండాలి మనిషి.
అందుకే ఇంపార్టెంట్ అది.
మాట ఇస్తే మాట మీద ఉండాలి. అది దేంట్లోనో కావచ్చు. నేను టైంకి వస్తాను చెప్పాను, అంతే, రావాలి.
అంతే.
ఈరోజు మీకు వస్తానని చెప్పాను, ఫైవ్ మినిట్స్లో వస్తాను కూడా ఫోన్ చేశాను.
అవును, వచ్చారు.
మళ్ళీ మనకి మీకు పెట్టాను, I will reaching five minutes అని నేను మాట ఇచ్చాను.
అవును.
ఇంతకుముందు కూడా నాకు ఫోన్ చేశారు, అమ్మ వీలు కాదని చెప్పాను.
అవును.
ఆ మాట అబ్బే దాని ఏముందండి వస్తాను. అప్పుడు ఏమైంది తెలుసా? ఈ మాట మాట కాదమ్మా, మాట గాలి అవుతుంది. గాలి లోపల నుంచి ఏమొచ్చింది? గాలి, హవా వచ్చింది, హవా. ఓకే, వాడు హవాగాడు, హైదరాబాద్ హవలా, హైదరాబాద్ హౌలే అంటాడు.
అంటారు, ఇది అన్ని గాలి మాటలు అని అంటారు.
అంటే దాని అర్థమైంది, వాడు హవా, గాలి, గాలికి వస్తుంది అది.
ఓకే.
గాలిగాడు, గాలి మాటలు అంటే ఏంది? మాట మీద నిలబడాలి ఫస్ట్. మాట మీద నిలబడ మొదలు పెడితే పవర్, ఆ మనిషికి ఎనర్జీ వస్తుంది.
ఓకే, మనకు తెలియకుండానే పనిచేస్తుంది అది.
ఎస్, నీ చుట్టుముట్టు ఆరా ఏర్పడుతుంది, నీ చుట్టుముట్టు పవర్ పవర్స్ ఏర్పడుతుంది, నీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి.
ఓ ఓకే.
ఓ పెళ్ళికి పిలిచారనుకోండి, అబ్బే వస్తా అంటాడు, పోడు పోడండి. తర్వాత అతను ఆ పెళ్ళికి పిలిచిన అతను వచ్చి అడిగితే ఏమంటాడు? సారీ అంటాడు. అదే సారీ ముందు చెప్పొచ్చు కదా. మాట ఇచ్చారు మీరు పెళ్ళికి వస్తానని, పోనీ మాట ఇచ్చారు, ఆ పెళ్ళికి మీరు వెళ్ళట్లేదు. ఒక వన్ డే ముందు తెలిసింది, వన్ డే ముందు ఫోన్ చేసి చెప్పండి, అన్నా నేను పెళ్ళికి వస్తానని చెప్పాను, రాలేకపోతున్నాను చెప్పు.
వీళ్ళు ఎవరు చెప్పరు, ఈ మాట ఎవరు ఊహించరు.
అవును.
మనం మాట్లాడుతూ కూడా ఎవరు ఊహించరు, ఇది పాసిబుల్ అంటారు.
అవునవును.
ఎస్, మాట మీద నిలబడ్డంలో విలువ వేరే ఉంటుంది.
లైఫ్ టైం గుర్తుపెట్టుకుంటారు వాళ్ళని.
లైఫ్ టైం కాదు, మా మాటకి ఎంత వాల్యూ వస్తుంది అంటే డబ్బు వస్తుంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇతనితో బిజినెస్ చేయాలని అందరు ముందుకు వస్తారు. ఆయన కమిట్మెంట్ బాగుంటుంది, ఆయన కస్టమర్ సర్వీస్ బాగుంటుంది, ఆయన క్వాలిటీ బాగుంటుంది, మాట మాట మీద ఉంటాడు. అటువంటప్పుడు they need not do anything అమ్మా. ఆ మాట అనేది పవిత్రమైనది. భగవంతుడు కేవలం మనిషికి మాత్రం ఇచ్చిన అద్భుతమైన అస్త్రం మాట.
సూపర్.
ఒక మనిషి ముందుకు వెళ్ళాలంటే ఎలా ఉండాలి? మాట మీద ఉండాలి ఫస్ట్. మాట మీద ఉంటే మాట మంత్రం అవుతుంది, పదాలు ప్రపంచం అవుతుంది, వర్డ్ వరల్డ్ అవుతుంది. నా వరల్డ్ ఎక్కువ ఉంటుంది నా వర్డ్తోని, నా వర్డ్తోనే వరల్డ్ పుడుతుంది కదా, నా వరల్డ్. కాబట్టి అలా ఫస్ట్ మీరు చెప్పిన ప్రకారము తాతల ఆస్తి, ఏ ఆస్తి అన్నీ ఆరిపోతాయమ్మా. ఫస్ట్ మాట. రెండోది డిసిప్లిన్, క్రమశిక్షణ ఉండాలి మనిషికి పైకి రావాలంటే. క్రమశిక్షణ అనేది మాటతో పాటు అదే ఆయన ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉండాలి, హెల్త్లో డిసిప్లిన్ ఉండాలి, ఫ్యామిలీ డిసిప్లిన్ ఉండాలి, సోషల్ సర్వీస్లో సోషల్లో కూడా డిసిప్లిన్ ఉండాలి. అంటే సొసైటీలో ఈ క్రమశిక్షణ మెయింటైన్ చేయాలి. అంటే మిలిటరీలా కాదు, at least he should take care, take care his health.
okay.
మనిషి ఐశ్వర్యవంతుడు ఎంతైనా ఆరోగ్యం లేకుంటే ఎలా? హెల్త్ హెల్త్ చూసుకో. సో ఇవన్నీ చూసుకుంటూ ముందుకెళ్ళాలి. అప్పుడే ఆ డిసిప్లిన్ బాగున్నప్పుడు బాగుంటుంది. నెక్స్ట్ మాట ప్రొక్రాస్టినేషన్ అంటారు దాన్ని. మూడోది, ఫస్ట్ ఏం చెప్పాను? మాట.
మాట, డిసిప్లిన్.
రెండోది డిసిప్లిన్, మూడోది ప్రొక్రాస్టినేషన్. అంటే పోస్ట్ పోన్మెంట్. వీళ్ళు ఏం చేసినా రేపు చేద్దాంలే, అది ఆ తర్వాత కొందాంలే, చూద్దాంలే, ఇలా ఇలా ఆ బాడీ లాంగ్వేజ్ అంతా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఈ పోస్ట్ పోన్ చేస్తే ఎప్పుడు బాగుపడరమ్మా ఎవరు.
ఓకే.
మీ లైఫ్లో కూడా చూసుకోండి, ఎన్నో పోస్ట్ పోన్ చేసి లాస్ అయి ఉంటారు
అవును, చేసుంటే బాగుండేది అనిపిస్తుంది మళ్ళీ.
అనిపిస్తుంది. అప్పుడు ఏమనుకుంటాము, ఏ తర్వాత చేసేవాడు మనోడే, మనోడు కాదు వాడు, అది మనది కాదు. ఓకే, ఎంతోమంది వింటున్న వాళ్ళు మన వీడియో ఫలానా ప్లేస్లో ప్లాట్ కొంటే బాగుండు అనుకున్నారు, ఫలానా ప్లేస్లో ఫ్లాట్ కొంటే బాగుండు అనుకున్నారు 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 అనుకున్నారు, చూసారు కూడా పెరిగిపోయింది రేటు.
అవును.
ఇప్పుడు వెళ్ళామంటే మీ ఆస్తి కూడా సరిపోదు, మీకున్న సరిపోదు. పోస్ట్పోన్ చేసి do it now. ఒక దగ్గర షాప్ పెట్టాలనుకున్నారు పెట్టేసేయండి, బిజినెస్ పెట్టాలనుకున్నారు బిజినెస్ పెట్టేసేయండి.
ఓకే.
ఎప్పుడు పోస్ట్పోన్ చేయదు. Procrastination is a disease, just like a cancer.
Oh!
Cancer first స్టేజ్లో ట్రీట్మెంట్ ఉంది, ఫోర్త్ స్టేజ్లో ట్రీట్మెంట్ ఉండదు. మన లోపల ఉన్న ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్గా అమలుపరచాలి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ నెగిటివిటీ అమ్మా, నెగిటివ్ థాట్స్. మీరు అడిగిన క్వశ్చన్కు మనిషి టాప్ రావాలంటే నెగిటివ్ థాట్స్ ఉండదమ్మా. ఇదేముందిలే, అంతా ఇండియా ఇలాగే, హైదరాబాద్ ఇలాగే, మళ్ళీ ఎవడున్నాడు వెళ్ళిపో, ఉండి నా దేశం తిడితే ఏంటి? Okay okay, don't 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 stay.
సొసైటీని బ్లేమ్ చేస్తూ ఉంటారు చాలా మంది.
Social ట్రాఫిక్ వాడికి సెన్స్ లేదు, నీకెంత ఉంది ఫస్ట్? ఇంతే, మనకున్న పాపులేషన్ ప్రకారము, మనకున్న రోడ్ల ప్రకారము మనము ఇంత బాగా కంట్రోల్ చేస్తున్నందుకు భారతదేశానికి హ్యాట్సప్, మన అధికారులకు హ్యాట్సప్, మన పోలీస్కి hats off.
ఆ! ఓకే. హ్మ్.
That great job.
హ్మ్.
Ordinary job చేయట్లేదు వాళ్ళు, ఎక్స్ట్రాడినరీ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే దాని అర్థమైంది, తిట్టుకోవద్దు, నువ్వేమైనా చెయ్యి, దానికి అవసరమైతే కారు దిగి పక్కకి వెళ్ళి ట్రాఫిక్ క్లియర్ చెయ్యి.
హ్మ్. హ్మ్.
ఏంది తీస్తాడు, ఏంది అది సెల్ఫీ ఇలా ఉన్నారని. అలాగా don't blame, negative thoughts వద్దు, నెగిటివ్ ఫీలింగ్స్ వద్దు, బీ పాజిటివ్.
ఓకే.
ఈ నాలుగు మైండ్ సెట్ ఉంటే మనిషి ఎవరైనా గొప్ప అవుతారమ్మా, ఎవరైనా గొప్ప వాళ్ళు కావచ్చు.
ఓకే.
ఈ నాలుగిట్లో ఏ ఒక్కటి తక్కువైనా మిగతా అన్ని మిస్టేక్స్. ఏంటంటే ఇది one plus four offer, one plus three offer, one plus two offer.
Okay.
దాని ఆఫర్ ఏంది, ఒక్కటి ఉంటే ఇంకా రెండు రెండు వచ్చేస్తుంటాయి. ఈ నాలుగు విషయాలు మెయింటైన్ చేస్తే నాలుగు కాళ్ళ మీద ఈ బిజినెస్ కానీ ఏది కానీ పవర్ఫుల్ నడుస్తుందమ్మా, అద్భుతంగా నడుస్తుంది. నేను బాగుండాలి రాంగ్, నాతో పాటు అందరు బాగుండాలి. నేను చెడిపోయినా అందరు బాగుండాలి రాంగ్. మళ్ళా నేను బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, నేను ఒక్కరే బాగుండాలి బాగుండదు, నాన్ సెన్స్. అప్పుడు ప్రకృతి సహకరిస్తుంది, ప్రకృతి సపోర్ట్ చేస్తుంది. మీ దృష్టిలో దేవుడు అంటారు, దేవుడు నేను కూడా దేవుడు అంటాను, కానీ ఈ ఎనర్జీ, చుట్టుముట్టిన ఎనర్జీ సపోర్ట్ చేస్తుంది. మేబీ అప్పుడప్పుడు టెస్టులు పెడతా ఉంటుంది, ఎగ్జామ్లు పెడతా ఉంటుంది, కానీ నో ప్రాబ్లం, తట్టుకొని ముందుకెళ్ళవచ్చు.
ఓకే.
చాలా అద్భుతంగా ఉంటుంది.
కానీ సార్ కొంతమంది ట్రై చేస్తారు, కొంతమందికి అప్లికేబుల్ అవుతుంది ఇది. ఎంత ట్రై చేసినా వాళ్ళకి సక్సెస్ అనేది రాక మేమేదో దురదృష్టవంతులము, లేకపోతే మాకు కలిసి రావట్లేదు, ఏ జన్మలో ఏదో పాపం, మనకు సెట్ కాదు, ఇలాంటి వర్డ్స్ తో చెయ్యాలని ఉన్న ఫెయిల్యూర్స్ కి భయపడి ఆగిపోతూ ఉంటారు.
అవును. అవును.
అలాంటి వాళ్ళు ఎట్లా చూడాలి ఫెయిల్యూర్స్ ని?
మీరు అన్నమాట చెప్తాను, ఇది నా చేతిలో స్పెక్స్ ఉందమ్మా. ఇది ఈ పైకి లేపడానికి నేను ట్రై చేస్తున్నా చేస్తున్నా చెప్పమ్మా, ట్రై చేస్తున్నా చేస్తున్నా
చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు.
ట్రై చేస్తే ఇలాగే ఉంటుంది,
ఆహా,
చేస్తే ఇలా అవుతుంది.
ఓకే ఓకే.
పెళ్లి చేసుకోవడానికి ట్రై చేస్తారా చేస్తారా? భోజనం చేయడానికి ట్రై చేస్తారా?
భోజనం అయితే చేస్తాం.
ట్రై చేస్తారా? భోజనం చేయడానికి ట్రై చేస్తారా? భోజనం చేస్తారా?
భోజనం
డ్రైవింగ్ చేయడానికి ట్రై చేస్తారా? డ్రైవింగ్ చేస్తారా?
డ్రైవింగే చేస్తాం.
మాట్లాడడానికి ట్రై చేస్తారా? మాట్లాడతారా?
మాట్లాడతాం.
Try is nonsense.
Okay.
Try చేయొద్దు, you fail చేసి ఫెయిల్గా కానీ ట్రై చేయొద్దు. ట్రై చేస్తే ఏం తెలుసా, ఇది అవుతుందో కాదో ముందే ఉంది మనసులో, అవుతుందో కాదో అన్నప్పుడు కాదు, అది చెయ్యండి, మ్యాక్సిమం ఫెయిల్ అవుతాం అంతే.
డౌట్ లేదు ఇక.
Failures are next stepping stones. అసలు చేయకుంటే ఫెయిల్ అయింది కదా, చేస్తే సక్సెస్ అవుతుంది, ఫెయిల్ అవుతుంది, అనుభవం వస్తుంది, ఇంకా ఎలా చేయాలో నేర్చుకోవచ్చు.
అవును.
ఈ ట్రై అనే పదం మన పెద్దవాళ్ళు నేర్పించారు బాగా.
ఎలా వచ్చింది?
ఇంకా దానికి కూడా ఏం చెప్పారు, ప్రయత్నం పురుష లక్షణం అన్నారు. నాన్ సెన్స్, ఏం కాదు, ప్రయ పని ప్రయత్నం కాదు, పని చేయడం పురుష లక్షణం, పని పని చేయడం మనిషి లక్షణం అని చెప్పండి. పని చేయడం మనిషి లక్షణం, పురుషుడిగా స్త్రీ కాదు ఇక్కడ. పని అని వేరు, ప్రయత్నం వేరు. ప్రయత్నం చేయొద్దు, పని చేయాలి. మేము మనకి మాట్లాడడం చాలా కాంట్రవర్సీ, చాలా మందికి అర్థం కాదు. ప్రయత్నానికి పని ఒకటి అనుకుంటారు, కాదు, ప్రయత్నం వేరు, పని వేరు.
నాకే ఇప్పుడు అర్థమైంది.
పని చేయాలి, దిగాలే, పనిలో దిగాలే. ఏమవుతుంది? ఫెయిల్ అవుతుంది, లేకుంటే సక్సెస్ అవుతుంది. చేస్తే బాగుంటారు కాదు అది. ఇక్కడ ఫెయిల్ అవుతున్నారు చాలా మంది. They are they are only trying, they are not doing. Doing is different from trying. ఆ డూయింగ్ కావాలంటే ఏం చేయాలి తెలుసమ్మా? బీయింగ్లో ఉండాలి. బీయింగ్ బీయింగ్ వేరు, డూయింగ్ వేరు, సీయింగ్ వేరు, నోయింగ్ వేరు, టాకింగ్ వేరు, లిజనింగ్ వేరు, బీయింగ్ వేరు. బీయింగ్ అంటే ఏ పని చేసినా ఆ పనిలో జీవించడం బీయింగ్ అంటారు. ఇప్పుడు మనము మాట్లాడుతున్నాం, I am just మీతో మాట్లాడుతున్నాం అంతే. ఓకే, ఆ దాన్ని బీయింగ్ ఎలా అంటారంటే, for example dog being, cat being వినరా, హ్యూమన్ బీయింగ్ వినరా మీరు?
హ్యూమన్ బీయింగే విన్నాము.
హ్యూమన్ ఎప్పుడు బీయింగ్లో ఉండాలి.
ఓకే,
అంటే ఆ ఈ రోజు వర్తమానాన్ని యాక్సెప్ట్ చేయాలి, ఆ క్షణాన్ని యాక్సెప్ట్ చేయాలి, దాంట్లో జీవించాలి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
ఓకే.
పని అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. డ్రైవింగ్లో ఉన్నప్పుడు బీయింగ్లో ఉంటామా, డూయింగ్లో ఉంటామా? బీయింగ్లో ఉంటే అర్థమవుతుంటుంది డ్రైవింగ్. ఏదో ఉండే ఆ రోజు ఏమైంది అని ఆలోచించుకుంటే యాక్సిడెంట్ అయిపోతుంది. ఎప్పుడు కూడా అంతే, బీయింగ్లో ఉండాలి, ఆ క్షణంలో జీవించాలి.
ఓకే.
ఆ క్షణంలో జీవించినప్పుడు anything is successful, hundred percent successful.
ఓకే.
అందుకోసమే ఏదో లక్కు ఫేటు అవి ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ మీ కృషి తొంభై తొమ్మిది పర్సెంట్, లక్ వన్ పర్సెంట్.
అలాగే ఆలోచించాలి అయితే.
అంతే, కృషి తొంభై తొమ్మిది పర్సెంట్. కృషి చేయాలి, కృషితో నాస్తి దుర్భిక్షం. ఓకే, కృషి ఉండాలి, కృషి ఉండాలి, పని చేయాలి, జీవించాలి, దాంట్లో ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే పని అవుతుందమ్మా. ఇంట్లో కూర్చొని చేస్తే బాగుండలే, రేపు వస్తే బాగుండలే.
ఓకే.
ఈ మధ్యలో ఒక తను రియల్ ఎస్టేట్ చేయడానికి ఒక మనిషి వచ్చాడు నా దగ్గరికి. సార్ నేను రియల్ ఎస్టేట్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది సార్, నేను చేస్తాను సార్ అన్నారు. ఎక్సలెంట్ అండి అని చెప్పేసి ఇలా కొన్ని టిప్స్ చెప్పాను, ఇలా చేయని చెప్పాను. టెన్ డేస్కి వచ్చాడు, ఏం కావట్లేదు సార్ నీ టిప్స్ అని చెప్పాడు. ఏం చేశారన్న, ఎవరు రావట్లేదు సార్ దానికి అన్నాడు. మీ దానికి ఎందుకు వస్తారు సార్, దగ్గర అన్ని టెక్నిక్లు ఉన్నాయి సార్, ఎవరు రావట్లేదు అంటే నేను మళ్ళీ చెప్పాను, ఇలా ఇలా చేయాలి, ఇలా ఇలా చేయాలని చెప్పాను.
ఓకే.
మళ్ళీ వెళ్ళాడు, వన్ మంత్కి వచ్చాడు, సార్ ఎవరు రావట్లేదు సార్. ఎవరు ఎందుకు వస్తారే, ఈయన ఏమనుకుంటున్నాడ, ఇన్ని నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంత ఇంట్లో కూర్చొని పడుకుంటే ఇంటికి వచ్చి ప్లాట్ కొంటా అనుకుంటాడ.
అది ఎలాగా?
ఇంటికి ఎవరు రారు.
అదే.
You need to advertise yourself.
అవును.
You need to advertise yourself, you need to talk about yourself. నువ్వేందో చెప్పాలి.
అవును.
మనము టీవీలో చూస్తుండే ఓ గుండు బాస్ వచ్చి బంగారం మంచిదని చెప్తా ఉంటున్నాండి.
అవును. అవును.
బంగారం కూడా మంచిదని మనిషి చెప్పాల్సిందే,
ఆహా, అవును.
డబ్బులు ఊరికే రావని చెప్తూ ఉంటుండండి. అంటే బంగారం కూడా మంచిదని చెప్తేనే బంగారం కొంటారు. ఓకే, భూమి మంచిదంటే భూమి కొంటారు. సాక్షాత్ భగవంతుడు కూడా ఆయన కీర్తించాలి, అంటే ఆయన గురించి చెప్పాలి మనం, అప్పుడే మనకు వస్తాయి కదా.
అవును. ఎన్నో నామాలతో ఆయన్ని పూజించాలి, పొగడాలి.
అంతే కదా, ఒక మనిషికే వంద పేర్లు వెయ్యి పేర్లు ఉన్నప్పుడు నీకేం ఉండాలి అంటే you must advertise, you must publicise, you must.
ఆ! ఆ! హ్మ్.
నీ లోపల ఎంత తెలివి ఉంది గొప్ప కాదు, తెలివిని బయటకు రావాలి.
హ్మ్.
అందుకని నేను చెప్తాను తెలుసా, నీ మనసులో ఉన్న ఆలోచన చంపకో.
హ్మ్.
నీ మనసులో ఉన్న ఆలోచన చంపితే నువ్వు చంపేసుకున్నట్టే. ఏంది ఆలోచన?
హ్మ్.
మనిషిని చంపినా తప్పే, మనసును చంపినా తప్పే.
హ్మ్.
మనిషిని చంపితే పనిష్మెంట్ ఉంటుంది పద్నాలుగేళ్ళలో ఉరి శిక్షణ.
హ్మ్.
మనిషిని చంపితే పద్నాలుగేళ్ళ శిక్షణ ఉరి శిక్షణ ఉంటుంది. మనసును చంపితే రోజు చంపుకున్నట్టే నీకు కూడా శిక్ష ఉంటుంది. ఎందుకు? మనసును చంపినా నీకు పనిష్మెంట్ ఉంటుంది. పనిష్మెంట్ పేరే పేదరికం.
హ్మ్. ఓహ్! సూపర్. హ్మ్.
మనసు చంపుకొని బతికితే పేదరికం.
హ్మ్.
మనసు నుంచి బయటకు రావాలి.
హ్మ్.
Make it possible, implement, experiment, don't go, don't try, do it.
హ్మ్. హ్మ్. Okay.
Yes.
So యూత్‌లో చాలా మందిని వేధిస్తున్న సమస్య లవ్ ఫెయిల్యూర్.
ఓకే.
ఏంటంటే దాంతో డిప్రెషన్‌లోకెళ్ళిపోతారు. కెరియర్ పాడు చేసుకుంటారు. కొంతమందయితే లైఫ్ కూడా ఎండ్ చేస్తారు. అసలు ఒక అబ్బాయి గాని, ఒక అమ్మాయి గాని లవ్ ఫెయిల్యూర్ ఎట్లా ఫేస్ చేయాలి? అసలు దాన్ని ఎట్లా చూడాలి? బాధగా చూడాలి.
Okay
అంటే వాడి పెయిన్ వాడికే ఉంటది. ఎదుటి వాళ్ళకి అది నార్మల్‌గా అనిపించొచ్చు.
ఓకే
ఆ అమ్మాయి పెయిన్ మాత్రం ఇంకా జీవితం అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంటది. సో దాన్ని ఎట్లా చేయాలి?
okay దీంట్లో ప్రీ అండ్ పోస్ట్ అని తీసుకోవాలి.
ఓకే.
ప్రీ అంటే ఏంటంటే ఫస్ట్ నువ్వు ఈ అమ్మాయిని ప్రేమించావు, ఈ అబ్బాయిని ప్రేమించావు.
హ్మ్.
అమ్మాయి కాదు, అబ్బాయిలు కూడా ఫెయిల్యూర్ ఉంది కదా, అమ్మాయిలు కూడా.
అవునవును.
ఓకే, ఎందుకు జరిగింది అనేది ముందు ఆలోచిస్తే you have been attracted or love?
ఇద్దరు ఉంటారు. హ్మ్. హ్మ్.
Love is nothing but divine, దేవుడు.
హ్మ్. హ్మ్.
ఓకే, దైవత్వం.
హ్మ్. హ్మ్.
అటువంటి లవ్లో నువ్వు అట్రాక్షన్ అయినప్పుడు, ఫిజికల్ అట్రాక్షన్లో ఆ టెంపరీ అట్రాక్షన్ అయినప్పుడు that will not be permanent, number one.
హ్మ్.
Okay, అందుకోసమే అర్థం చేసుకొని చేసుకోవాలి.
హ్మ్.
ఓకే, నెంబర్ వన్.
హ్మ్.
అది అయిపోయింది అనుకోండి, లవ్లో పడ్డాడు, ఫెయిల్ అయిపోయాడు.
హ్మ్.
ఫెయిల్ అయిన నన్ను ఇప్పుడు నేనంటాను, నీ అంటే అదృష్టవంతుడు ఎవడు లేడు.
<laughs> ఎలాగా?
ఎలాగా ఇప్పుడు లవ్లో ఫెయిల్ అయింది కదా, రేపు పెళ్ళి ఫెయిల్ అయితే ఏమవు,
ఫెయిల్ అయిన వాళ్ళు. ఆ! ఆ! <chuckles>
పెళ్లి చేసుకున్న డైవర్స్ ఎంత ఇబ్బంది.
ఆ!
అదే అమెరికాలో అయితే ఆస్తులు కూడా పోతాయి.
ఓకే.
ఓకే, సో అనుకోవాలి, అమ్మ ఓ మంచి పని జరిగిందిరా బాబో, ఇప్పుడే తెలిసిపోయింది అమ్మాయి సంగతి ఏందో, నా సంగతి ఆమెకు తెలిసింది, ఆమె సంగతి నాకు తెలిసింది, కాబట్టి I am very lucky man, lucky person అమ్మాయి అనుకోవాలి, అబ్బాయి అనుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆ!
అదే పెళ్ళి అయిన తర్వాత విడాకులు అయితే ఎన్ని ఇబ్బందులండి.
హ్మ్. అవును.
ఎన్నో కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాను, నాకు డైవర్స్ కేసులు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత కొట్టుకుంటారు, ఎంత ఇబ్బంది తెలుసా.
హ్మ్.
ఒక్క డైవర్స్ కేసు సాల్వ్ చేయడానికి మేము త్రీ సిట్టింగ్స్ కూర్చుంటాం, త్రీ త్రీ అవర్స్. ఓకే, అన్నీ చెప్పేది ఇదే, సార్ ఆ రోజు ప్రేమించాను సార్, మళ్ళీ ఏమైంది అంటే నేను అప్పుడు అలా అనుకున్నాను సార్, ఇలా అనుకున్నాను సార్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు అర్థం చేసుకుంటే ఎందుకుంటుంది ఇలా ఇబ్బంది కాదు కదా.
హ్మ్.
ఓకే, లవ్ ఫెయిల్యూర్ కావడానికి నా నా అబ్జర్వేషన్ ఏంటంటే ఒకరి మీద ఒకరికి ప్రేమ లేక.
హ్మ్.
నా దృష్టిలో ఏం తెలుసా, భార్యాభర్తలు అంటే ఎవరు తెలుసామా, పెళ్ళైన తర్వాత భార్య భర్త రెండు శరీరాలు, ఒకటే మనసు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అటువంటి హయ్యెస్ట్ కపుల్స్ ఉన్న ఏకైక దేశం నా భారతదేశం.
యెస్.
ఒకసారి పెళ్ళైందంటే ఫినిష్, యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు, I'm thirty సెవెన్, ఇక్కడ thirty seven years.
హ్మ్. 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 Oh!
Okay, so like that. అది అర్థం చేసుకోవాలి. రెండోది మనీ, ఇద్దరు ఇన్కమ్ సంపాదించడం, అర్థం చేసుకోవడం ఒకటైతే, రెండోది ఇతను సంపాదిస్తున్నాడు అతను సంపాదిస్తాడు, తూ క్యారే my be కమారే.
హ్మ్. హ్మ్. ఆ!
ఓకే, అక్కడ వేరే అట్రాక్షన్స్ వచ్చాయనుకోండి, అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు మారిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇది లవ్ కాదు కదా, అట్రాక్షన్ కదా, లవ్ కాదు కదా.
హ్మ్.
లవ్ అంటే ఏంది, నా కళ్ళతో చూడడం అంటారు చూడండి, నీ కళ్ళతో చూడమంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడేమైంది, ఎలా ఉన్నా నీకు ఎలా నచ్చిందిరా అమ్మాయి అంటే నా కళ్ళతో చూడరా అంటారు. ఓకే, ఎలా ఉన్నా ప్రేమించేదని ప్రేమ అంటారు.
అవును. హ్మ్.
శరీరాన్ని ప్రేమించేది ప్రేమ కాదు, అది తాత్కాలికమే.
హ్మ్. హ్మ్.
ఆ మనసును ప్రేమించేది ప్రేమ, అది లేదు కాబట్టే బ్రేకప్ అవుతుంది. I'm telling you, breakup is good, enjoy breakup.
okay. Okay.
ఎందుకో పెళ్ళి ఇంకా గొడవలు ఎక్కువ ఉంటాయి కాబట్టి.
హ్మ్.
అప్పుడు నిన్ను అర్థం చేసుకునే అమ్మాయిని నువ్వు వెతుకు, నిన్ను అర్థం చేసుకునే అబ్బాయిని నువ్వు వెతుకు. ఇంకా ఎంగేజ్మెంట్ కూడా కాలేదు, ఎంగేజ్మెంట్ తర్వాత కూడా బ్రేకప్ అయినా నో ప్రాబ్లం, పెళ్లి తర్వాత బ్రేకప్ అయితే చాలా ఇబ్బంది.
హ్మ్. హ్మ్.
Three years to four years మొత్తం బ్లాక్ అయిపోతుంది, బ్లాంక్ అయిపోతుంది, ఆగిపోతుంది. అన్ని వీళ్ళ లైఫ్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఎవరైనా పెళ్లి కావాలన్నా కష్టం, వీళ్ళ ఇంట్లో ఎవరైనా పెళ్లి కావాలన్నా కష్టం. డైవర్స్ వాళ్ళ ఇంట్లో ఉండను అంటారు, డైవర్స్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉందంటారు. డివోర్స్ డివోర్స్ ఉండాలని చాలా ఇబ్బంది అవుతుంది కదా. Breakup is a good, breakup is the best, breakup is a enjoyment, breakup is a ఆనందం మీ మీ లాంగ్వేజ్లో.
Okay.
ఎందుకంటే బ్రేకప్ అనేది పండుగ చేసుకోవాలి. అప్పుడేమైంది తెలుసా, డాన్స్ చేయాలి. నేను బ్రేకప్ అయింది, నాకు బ్రేకప్ అయింది.
ఓకే.
ఎందుకు తెలుసా, ఇది ఇప్పుడే జరిగిపోయింది కదా, ప్రాబ్లం నుంచి పడదు, ప్రాబ్లం నుంచి బయటపడరు కదా. సో బ్రేకప్ అయినప్పుడు ఆ టైంలో ఆలోచించాల్సింది, ఇంతవరకు నేను చెప్పింది ఒక రకం. పోస్ట్ అయిందనుకోండి, ఫస్ట్ ఏం ఆలోచించాలంటే యాక్సెప్ట్, అడ్జస్ట్. నేను అమ్మాయితోని లేదా నా అబ్బాయితోని ఎందుకు కలిసి ఉండలేకపోయాను,
రీజన్ ఏంటి?
మధ్యలో కారణాలేంటి? నాకు తెలిసినంత వరకమ్మా, నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్ మా సైక కౌన్సిలింగ్లో ఇద్దరి మధ్యలో ఇంకోటి వస్తారమ్మా.
ఖచ్చితంగా థర్డ్ పర్సన్ వల్లే అవుతుంది.
థర్డ్ పర్సన్ ఎంటర్ కావడంలో ఇద్దరు ఇద్దరు బ్రేకప్ అవుతారు. అమ్మాయి వస్తుందా, అబ్బాయి వస్తుందా అంటే ఇంకో వాళ్లకు మీ సీక్రెట్ చెప్పినప్పుడే ఇబ్బంది అవుతుంది. నేనేమంటానంటే నీ సీక్రెట్ నీ దగ్గరే దాగనప్పుడు నీ సీక్రెట్ ఇంకోళ్ళకి చెప్తే ఎంత దాగుతుంది?
Correct.
Don't share your secrets, don't share her secrets. అయిపోయింది అయిపోయింది ముందే. కలిసిన తర్వాత ఒకప్పుడు ఏమైందో తెలుసా, నేను అలాగే అనుకున్నాను అంటాడు, అయిపోయింది ఫినిషింగ్, నేను అలాగే అనుకున్నాను. కాబట్టి నో, అది అది ఎంత జరిగింది కాబట్టి నెక్స్ట్ మీరు ముందుకు వెళ్తేప్పుడు వాళ్ళు ఇలాంటి తప్పులు చేయకుండా చేయాలి. Okay, breakup is a festival. Okay, breakup is a good thing. Breakup is a not for suicide. Breakup is a life. మళ్ళీ లైఫ్ వచ్చింది. Okay, breakup is a great example, experience. ఆ ఎక్స్పీరియన్స్తో వాళ్ళు ఆనందంగా ఉండొచ్చు కదా. అందుకోసమే ఆ బ్రేకప్ కూడా ఏం చేయాలి తెలుసా, ఇద్దరు కూర్చొని హ్యాపీగా మాట్లాడి, చూడు నువ్వు నన్ను నాకు ఇష్టం అయితే లేదు, నేను నీకు ఇష్టమైతే లేను, నేను నేను ఇష్టపడుతున్నాను కానీ నువ్వు నన్ను ఇష్టపడతలేవు, ఇష్టపడని నేనెందుకు నీకు, మనం హ్యాపీగా కలిసాము, ఆనందంగా కలిసాము, let's breakup happy.
Okay.
అప్పుడు ఇబ్బందులు రావే, టెన్షన్ రావు, ఇబ్బందులు రావు. ఏం చేస్తే అలా పట్టుకొని ఏడుస్తూ ఉంటారు, అలా తాగుతూ ఉంటారు కొంతమంది, ఇక తిరుగుతూ ఉంటారు, ఆ జుట్టు అంతా ఇలా అయిపోతుంటారు, హంగామా చేస్తూ ఉంటారు. అలా చేయొద్దు, ఫెస్టివల్ ఎంజాయ్ చేస్తుంటే హ్యాపీగా ఉంటుంది. ఈ బ్రేకప్ ఇవన్నీ లవ్లో ఫెయిల్యూర్ రావడానికి కారణం ఎవరు తెలుసా, కుటుంబంలో పెంపకంలో ఉంటుందమ్మా.
ఓకే.
అంటే మళ్ళీ కొద్దిగా లోపలికి వెళ్తే పెంపకం, అమ్మ నాన్న ఎలా ఉన్నారు నెంబర్ వన్. అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి పిల్లల్ని ప్రేమగా పెంచితే, ప్రేమగా చూస్తే, బాధ్యతగా చూస్తే, డబ్బు విలువ తెలియజేసే విధంగా పెంచితే బ్రేకప్లు ఉండవు.
అవును, కొన్ని కుటుంబాల్లో చూస్తాం
విచ్చలవిడిగా ఖర్చు పెట్టి, రేపటి గురించి ఆలోచన ఖర్చు పెడుతూ, అక్కడ తల్లిదండ్రులు గొడవ పడుతున్న కూతుర్లు కానీ కొడుకులు కానీ, ఓకే, వాళ్ళు రోజు గొడవ ఉంటుంది వాళ్ళ మధ్యలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఎగ్జాంపుల్ ఉండి వాళ్ళ మైండ్లో బ్యాకప్ నుంచి పనిచేస్తూ ప్రతి ఒక్కదాన్ని తప్పు పడుతూ, తప్పు పట్టినప్పుడు హస్బెండ్ వైఫ్ అరెస్ట్ చేసుకుంటుంటారు ఒకరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతనికి లోపల ఉండి ఈమెకు లోపల ఉండి ఇది నేను ఎప్పుడు బయట తీసుకోవాలని ఉంటుంది. ఎదుటి వాళ్ళ తప్పులు చూసినప్పుడు ఆ తప్పులను బయటకు తీసుకొచ్చి దాన్ని బయట పెట్టినప్పుడే కదా ప్రాబ్లం వచ్చేది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే మనిషి అన్నప్పుడు తప్పులు చేస్తూ ఉంటాడు, మనిషి అన్నప్పుడు తప్పులు చేస్తూ ఉంటాడు.
హ్మ్.
తప్పును స్వీకరించి ఆ తప్పును ఒప్పుకొని తప్పును కూడా మళ్ళా తప్పు చేయకుండా తప్పు చేసేది తప్పు కాదు. If you admit mistake no problem, but if you are doing same mistake again is a mistake.
హ్మ్. హ్మ్.
అయిపోయింది కదా, నేర్చుకున్నాం కదా, నేర్చుకున్న తర్వాత మళ్ళీ చేయకూడదు, అది బాగుంటుంది.
హ్మ్.
అప్పుడు బ్రేకప్ కాదు, అండర్స్టాండ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేదంటే ఆ బ్రేకప్ లాంటి విషయాలు వచ్చినప్పుడు నాలాంటి సైకాలజిస్ట్ని సంప్రదించాలి.
హ్మ్.
మేము ఇండివిజువల్గా ఇద్దరితో మాట్లాడతాము, కలెక్టివ్గా ఇద్దరితో మాట్లాడతాము. చాలామంది ఉన్నారు, నాతో రాకండి, ఓకే, చాలామంది ఉన్నారు లేడీ సైకాలజిస్ట్, మంచి మంచి సైకాలజిస్ట్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వెళ్తే మీ ప్రాబ్లం చెప్పండి, ఎందుకంటే మీ యాంగిల్గా ఆలోచిస్తున్నారు, వాళ్ళ యాంగిల్గా కరెక్ట్ చెప్తారు మీకు. ఎందుకు నువ్వు చుట్టం కాదు, పక్కం కాదు, నీ నీ సైడ్ నేమ్ ఉండరాలు.
హ్మ్.
What are your mistakes, what are your ఏం చేస్తున్నావు, నీ వీక్నెస్ ఏంది, నీ స్ట్రెంత్ ఏంది, నీ ఆపర్చునిటీ, నీ థ్రెట్ ఏంది, ఏం మిస్టేక్ చేస్తున్నావు, ఎలా మాట్లాడుతున్నావు, మాట్లాడుతున్నావు నీ పద్ధతి, నీ టోనాలిటీ ఏంది, అరుస్తున్నావా, మంచి don't like అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు అరిస్తే ఏమన్నా, ఇప్పుడు అరిస్తే ఎవరు పడట్లే.
అవును. హ్మ్.
దాంతో టోనాలిటీ నువ్వు ఇలా అని.
పిల్లలే వినట్లేదు కదా సార్. <chuckles> స్కూల్ పిల్లలు గూడా.
ఈ మధ్యలో ఒకటి ఒకటి విన్నానమ్మా నేను, పెళ్ళైన మూడు నిమిషాలకు బ్రేకప్ అట.
ఆ!
బ్రేకప్ కాదు, డివోర్స్, డివోర్స్ మూడు నిమిషాలకు.
డివోర్స్. ఓకే. హ్మ్.
ఇదే మన ఛానల్ ఇక్కడ వచ్చింది, నేను చూశాను, మీరు కూడా వినే ఉంటారు.
ఆ! ఆ! హ్మ్.
ఏమైందంట, పెళ్ళైన జంట పైన చూపిస్తారు కదా, ఏం చూపిస్తారు, అరుంధతి నక్షత్రం చూపించడానికి చూపించడానికి ఏమైతుందో నాకు తెలియదు కానీ చూపించడానికి తీసుకెళ్ళాడట.
అరుంధతి నక్షత్రం. ఆ! హ్మ్. ఓకే.
తీసుకెళ్తుంటే పంతులు గారు నడుసు నడుమంటుంటే ఇది ఈ అమ్మాయి ఈ శారీ కట్టుకుని అలవాటు, అంత ప్యాంట్ షర్ట్లే కదా కట్టుకు అలవాటు.
హ్మ్. ఓహ్!
ఆమె ఈ ఇద్దరికి తాడు కడతారు కదా, అలా జారి పడిపోయింది.
హ్మ్.
ఇలా పడిపోతుంటే ఆ హస్బెండ్ నవ్వాడు,
హ్మ్. హ్మ్. నవ్ ఆ! తప్పు కదా సార్ మరది.
నవ్వాడట నవ్వాడట.
<laughs> ఆ!
నవ్వగానే నువ్వు ఇప్పుడే నవ్వావు, నువ్వు ఇప్పుడే నవ్వావు, నన్ను లైఫ్ లాంగ్ ఏం చేస్తారని బ్రేక్.
అంతే గదా! <chuckles> అంటే అందరి మైండ్‌సెట్ అలాగే ఉంది ఇప్పుడు.
తప్ప రైటా రాంగా చెప్పండి.
ఆ!
మళ్ళీ మళ్ళీ ఇంత ప్రాసెస్ కావాలి మళ్ళీ.
అంతే. అవును.
వాడు నవ్వాడు, భలే నవ్వావురా నువ్వు, మళ్ళీ నవ్వనాలే నవ్వడు.
ఇది రివర్స్ టీజ్ చేయడం.
అదే భలే నవ్వావు మళ్ళీ ఒకసారి నవ్వనాలే నవ్వడు, సారీ అంటాడు.
ఆ! ఆ! ఆ!
అంటే మనం ఏం చేస్తామంటే నేనే రైటు, దీంట్లో ఇద్దరు ఇన్కమ్, ఇద్దరు five five lakhs every month salary, ఇద్దరు కూడా ఇద్దరు కూడా తూనైరుతో అవును కోనైరే, నువ్వు లేకుండా ఇంకోడు ఉన్నాడు, <laughs> నువ్వు లేకుండా ఇంకోడు ఉన్నారు.
ఓహ్! హ్మ్. హ్మ్. ఆ!
కానీ ఎంత కష్టం వాళ్ళకి తెలియదు, తల్లిదండ్రులు ఎంత మనోవేదన పడతారో వాళ్ళకి తెలియదు, తల్లిదండ్రులు ఎంత బాధపడతారో వాళ్ళకి తెలియదు, వచ్చిన చుట్టాలు ఎంత బాధపడతారో వాళ్ళకి తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
అంత ఈజీగా అనుకుంటారు, కాదు.
హ్మ్.
So understand each other.
హ్మ్.
Understand breakup కాదు కదా కదా.
హ్మ్.
నీ తప్పును కూడా నేను స్వీకరించినప్పుడు, అమ్మ మనము ఇన్ని చదువుతూ ఉన్నాం కదా, భగవద్గీత అలవాట్లేదు నాకు, చాలామందికి అలవాట్లేదు చదివేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవద్గీత చదివినా ఇంకా బైబిల్ ఖురాన్ చదివినా దాంట్లో ఏముంటుందో తెలుసా, మన్నించండి, మర్చిపోండి.
హ్మ్.
మన్నించండి, మర్చిపోండి ఎదుటి వాళ్ళ తప్పులను. Don't hold anything. క్షమించండి. Okay, forgive everybody fast, forgive. అదే కదా ఆనందం. ఫర్గివ్ కాకుండా ఏం చేస్తూ ఉంటారు? నీ సంగతి నీ సంగతి చూస్తాను, ఏం సంగతి చూస్తాను, తర్వాత చెప్తాను.
మైండ్లో పెట్టుకుంటాం. తర్వాత చెప్తానులే అనుకుంటాం.
సో అలా అలా అనుకోవడం వల్ల ఏమవుతుంది? అది పెరుగుతూ ఉంటుంది, గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. గ్యాప్ పెరుగుతుంది అంటే ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకోవాలి, ఒకరికొకరు ప్రేమించుకోవాలి. ముందే రాసుకోండి. ఆ లవ్ అన్నారు కదా, పిచ్చిపాటి కబుర్ల బదులు వారంకి ఒకసారి నేను నిన్ను అర్థం చేసుకుంది ఇది, నన్ను అర్థం చేసుకుంది ఏంటి రాయి.
ఓకే, ఇది లవ్ ఫెయిల్యూర్ కాకుండా సూత్రం ఆహా, ఓకే ఓకే.
కాకుండా కాకుండా ఉండాలంటే నేను వీడియో తీస్తాను, రాసే ఓపిక లేదు కదా ఇప్పుడు.
ఆ, అవును.
నేను వీడియో తీస్తాను, నీ మనసులో ఉన్న భావాలు నాకు చెప్పు, నేను ఎలా ఉండాలని కోరుకుంటావు చెప్పు, నేను ఎలా ఉన్నానో నీకు చెప్తా. వాళ్ళ మాట వీడియో రికార్డింగ్ పెట్టుకోండి, వీడియో రికార్డింగ్ చేసుకోండి. అన్నావు అనుకో, చూపించండి, నువ్వు ఆ రోజు ఏమన్నావు, I'm sorry, అయిపోతుంది, ఫినిష్ కదా. నేను సమాజంలో ఉండి సమాజంలో ఎవడో నేర్పించిందని వీడు మాట్లాడుతూ ఉంటాడు. ఆ వీడియో రికార్డింగ్ దాన్ని immediate will come down అండి. అది most important. So love failure is a festival, enjoy.
Super. Right, thank you very much sir, చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు.
Right అమ్మా, Good luck, all the best.
Thank you sir.